అందరికీ నమస్కారం. గత వీడియోలో Gurram jashuva గారి gabbilam నుండి కొన్ని పద్యాలు వివరించే ప్రయత్నం చేశాను. గబ్బిలంలోనిదే ఈ పద్యం, వివరించే ప్రయత్నం చేస్తాను. దళితుడు అంటరానివాడు అయిన పంచముడి గాలి సోకితేనే కసరి బుసకొట్టు నాలుగు పడగల హైందవ నాగరాజు అన్నాడు jashuva గారు. అంటే బ్రాహ్మణులు, శూద్రులు, వైశ్యులు, క్షత్రియులు అనే నాలుగు పడగలున్న హిందూ మతం అనే నాగరాజు వీడి గాలి సోకితేనే కసరి బుసకొడుతుందన్నాడు. అలాగే కలదమ్మ వ్రణమంటరాని తన మాకర్ణింపుమి ఇండియా పొలమందు గల మాలమాదిగలకు భూతేశుడే కాదు కృష్ణులు కృష్ణుని నిరసించు దైవములు క్రీస్తుల్ మస్తుగా బుట్టినన్ కలుపనేరరు రెండు జాతులను వక్కాణింప సిగ్గయ్యడిన్ అన్నాడు jashuva గారే. దీని అర్థం ఏంటంటే, భరతమాత విను, ఇండియాలో గల మాలమాదిగలకు అంటరానితనమనే కురుపు లేదా పుండు ఉంది. దాన్ని మాన్పడానికి శివుడు, కృష్ణుడు, ఇంకా వేరే దేవతలు, క్రీస్తు లాంటి వారు ఎంతమంది పుట్టినా అగ్రవర్ణాల వారు, దళితులు అనే ఈ రెండు జాతులను కలపలేరు అని చెప్పడానికి ఎంతో సిగ్గుగా ఉంది అన్నాడు. అంటరాని తనాన్ని రూపుమాపాలని, అది లేని సమాజంలో జీవించాలని, దేవాలయాల్లో వారికి ప్రవేశం కల్పించాలని, వాళ్ళని మనుషులుగా చూడాలని jashuva చాలా తపించాడు. ఎన్నో కవితలు రాశాడు. ఆయన కవితల ద్వారా మార్పు తేవాలని ప్రయత్నించాడు. కానీ ఆ కల నెరవేరలేదు. ఆయన కృషి నేటికి ఫలించలేదు.